kattapa bahubaliని ఎందుకు చంపాడో తెలిసింది, కానీ నంద్యాల సీటు ఎవరికి ఇస్తాడన్నది చంద్రబాబు తేల్చడం లేదు. kattapa bahubali ఎందుకు చంపాడో అన్నదానికంటే చంద్రబాబు నంద్యాల సీటు ఎవరికి ఇస్తాడనే ఇప్పుడు ఏపీలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. నంద్యాల సీటు పంచాయతీ ఇంకా తేలలేదు. నంద్యాల టికెట్ ఎవరికి ఇవ్వాలనే విషయంలో చంద్రబాబు నరక యాతన అనుభవిస్తున్నాడు. నంద్యాల సీటుకే భూమా శిల్ప వర్గాలు పట్టుబడుతున్న సంగతి తెలిసిందే. చంద్రబాబు shilpa mohan reddyకి టికెట్ ఇవ్వాలని మొగ్గు చూపుతున్నా భూమా, ఎండి ఫరూక్ వర్గాలు కలిసి శిల్పాను ఓడిస్తాయని కలవరపడుతున్నాడు. అలానే భూమా వర్గానికి ఇస్తే శిల్పా వర్గం వ్యతిరేకించే అవకాశం ఉంది. దీంతో నంద్యాల సీటుపై ఎటూ నిర్ణయం తీసుకోలేక చంద్రబాబు నిన్న కళా వెంకట్రావు, ఎంపీ సుజనా చౌదరులకు రంగంలోకి దింపారు. నంద్యాల సీటు రగడ ఇప్పుడు గుంటూరుకు షిఫ్ట్ అయింది. నిన్న పార్టీ కార్యాలయంలో భూమా శిల్పా వర్గాలతో కళా వెంకట్రావు, సుజనా బృందం చర్చలు జరిపింది. కానీ భూమా వర్గం తరపున akhila priya, ఎస్వి మోహన్ రెడ్డి, ఎండి ఫరూక్ తదితరులు చర్చలు జరపగా శిల్పా వర్గం తరపున ఇద్దరు సోదరులు చర్చలు జరిపారు. ఇరు వర్గాలతో భేటీ అయ్యాక చంద్రబాబుకు సమాచారం చేరవేశారు కళా బ్యాచ్. దీంతో ఈరోజు నంద్యాల సీటు విషయం క్లారిటీ వస్తుందని అందరూ భావించారు. ఇక ఈరోజు సీన్ పార్టీ ఆఫీస్ నుంచి చంద్రబాబు ఇంటికి మారింది. అక్కడ కూడా గత ఎన్నికల్లో నేనే పోటీ చేశాను కాబట్టి ఈసారి కూడా టికెట్ నాకు ఇవ్వడమే న్యాయం, మేం అన్ని రకాలుగా నష్టపోయాం, నంద్యాల సీటు మాకే ఇవ్వాలి అని ముఖ్యమంత్రిని కోరినట్లు shilpa mohan reddy మీడియాకు వెల్లడించారు. ఇదే రోజు మంత్రి akhila priya కూడా తన వర్గంతో చంద్రబాబుతో భేటీ అయ్యి నంద్యాల సీటు తమ తండ్రిది కాబట్టి సాంప్రదాయంగా టికెట్ తమ కుటుంబానికే ఇవ్వాలని పట్టుబట్టిందట. అంతేకాదు, శిల్పా వర్గానికి ఇస్తే మేము జగన్తో మాట్లాడుకుంటామని చంద్రబాబు మొహం మీదే కుండబద్దలు కొట్టిందని సమాచారం. దీంతో షాక్ అయిన చంద్రబాబు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే ఈ విషయం తేలుస్తానని చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో మహిష్మతి సామ్రాజ్యంలో kattapa బాహుబలిని ఎందుకు వెన్నుపోటు పొడిచాడో తేలిపోయింది. కానీ నంద్యాల విషయంలో చంద్రబాబు ఎవరిని వెన్నుపోటు పొడుస్తాడో అర్థం కావడం లేదని తెలుగు తమ్ముళ్ళు జోకులు చమత్కరిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.